గోల్కొండ బోనాల జాతరలో వసూళ్లపై ఫిర్యాదు చేస్తామన్న కార్వాన్ బి ఆర్ ఎస్ ఇంచార్జ్ ఠాగూర్ జీవన్ సింగ్. శ్రీ జగదాంబికా మహంకాళి ఆలయ కమిటీ, వసూళ్లకు పాల్పడినట్లు కార్వాన్ నియోజకవర్గం టిఆర్ఎస్ ఇంచార్జ్ ఠాకూర్ జీవన్ సింగ్ ఆరోపించారు. ఇట్టి విషయానికి పై దేవాదాయ శాఖ డీసీపీకి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దేవాలయానికి అన్ని విధాలుగా ఆదుకున్నామని జీవన్ సింగ్ తెలిపారు. ఈసారి బోనాలు దిగ్బంధంలో చేశారని ఆరోపించారు.
శ్రీ శ్రీ గోల్కొండ జగదాంబిక అమ్మవారి యొక్క బోనాల పండుగ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర పండుగగా ప్రకటించబడ్డదో ఆ రోజు నుంచి కూడా ప్రభుత్వం తరఫు నుంచే వచ్చినటువంటి నిధులతో ఆ యొక్క ఉత్సవాలు తొమ్మిది వారాలు జరుగుతుంటాయి ఎప్పటికి కూడా. కానీ దురదృష్టం ఈ సంవత్సరం ఏమైందంటే ఆలయ చైర్మన్ స్థానికతరు కావడము, తెలంగాణ పండుగకు ఆంధ్ర అతన్ని నియమించడం వల్ల చాలా వసూళ్లకు పాల్పడడం వల్ల చెడ్డ పేరు రావడమే కాకుండా అమ్మవారి జగదంబ అమ్మవారికి కూడా అది మంచిది కాదు. ఎందుకంటే చంటిబాబు అనే చైర్మన్ ఏదైతే ఆలయ కమిటీ చైర్మన్ ఉన్నాడో చైర్మన్ సొంతంగా తనే పోయి అక్కడక్కడ వైన్స్లో కానివ్వండి, హాస్పిటల్స్లో కానివ్వండి, బార్లో కానివ్వండి చందాలు ఇవ్వకుంటే బాగుండదు. చందాలు బలవంతంగా వసూలు చేయడము దురదృష్టకరం. అంతేకాకుండా మొదటి రోజు ఏదైతే బోనాల పండుగ ప్రారంభోత్సవం రోజు ఉందో ఆ రోజు పూర్తిగా పోలీసు నిర్బంధంలో జరిగింది. ఎలాంటి స్వేచ్ఛ లేకుండా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానివ్వండి, పుర ప్రముఖులు కానివ్వండి, వచ్చినటువంటి అతిథులకు వేదికపై రాకుండా పోలీసులు నిర్బంధించి నిర్బంధమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈఓగా ఉన్నటువంటి వసంత గారు కూడా పూర్తి సహకారం ఉంది దీంట్లో. ఎందుకు వారి సహకారం లేకుండా అవకతవకలు జరగడానికి వీల్లేదు. మరియు అక్కడ ఉన్నటువంటి మహంకాళి అమ్మవారికి కూడా పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం ఉంది, దాన్ని కూడా తుంగల తొక్కి. అదేవిధంగా మన బుజ్లీ మహంకాళి అమ్మవారు కానివ్వండి, నల్లపోచమ్మ దేవాలయం కానీ అనేక దేవాలయాలు స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల వారికి అన్ని కూడా ఆ రోజు నుంచి కూడా నిధులు ఏర్పాటు చేసి నిధులు ఇవ్వడం జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు చందాలు వసూలు చేయకూడదు, చందాలు వసూలు చేసి పండుగలు జరుపుకోకూడదు, బోనాల పండుగలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చందాలు వసూలు చేయకూడదనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిధులను కార్వాన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది దేవాలయాలకు అన్నిటి కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి యొక్క దేవాలయానికి మూడు లక్షల నుంచి ప్రారంభమై ఈరోజు పదకొండు లక్షల రూపాయలు వరకు ప్రభుత్వం నిధులు ఇవ్వడం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పదకొండు లక్షల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా హుండీతో వచ్చినటువంటి ఆదాయము మరియు ఈ యొక్క పదకొండు లక్షల రూపాయలు ఇవన్నీ కలిపేసి బ్యాంకులో జమ చేయడం జరుగుతుంది. ఈఓ గారు దాన్ని సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగం చేస్తున్నారు. ఈఓపై కఠిన చర్యలు తీసుకోవాలి. చైర్మన్పై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి స్థానికంగా ఉండడము, ఎందుకంటే జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఉంది ఎప్పటిదో. షేక్పేట్ లంగరోజులో జరిగినటువంటి ఒకసారి జరిగినటువంటి వివాదం వల్ల జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఉన్నది. లంగర్హౌస్, రామ్దేవ్ కూడా, ఇబ్రాహీం బాగ్, గోల్కొండకు చెందిన వాళ్ళు మాత్రమే ఈ కమిటీలో ఉండాలని ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందం ఉంది. దాన్ని అతిక్రమించి ఈరోజు ఆంధ్రాకు చెందినటువంటి వ్యక్తిని తెలంగాణ బోనాల పండుగకు చైర్మన్గా నియమించడం ఎంతవరకు సమంజసమో ఇంకో విషయం కూడా దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మాట చెప్తున్నా. అన్య మతస్థులను కూడా ఆలయ కమిటీలో ఉండడం చాలా విచారకరం. ఇవన్నిటి కూడా నేను కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తా. అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ పోలీస్ వారి దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడెక్కడైతే చందాలు వసూలు చేసినారో, బలవంతంగా చందాలు వసూలు చేసినారో వారి వారి యొక్క వివరాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా అందించి నా దగ్గర ఉన్నటువంటి ఏవైతే సాక్ష్యాలు ఉన్నాయో ఆ సాక్ష్యాలన్నీ కూడా పోలీస్ వారికి మరియు ఎండోమెంట్ దైవాదాయ ధర్మాదాయ శాఖ వారికి అందించి కఠిన చర్యలు తీసుకునే విధంగా పూర్తిగా నేను కృషి చేస్తాను. ఎందుకంటే ఈ యొక్క పండుగ యొక్క మహత్యం, పండుగ యొక్క ప్రత్యేకత తెలిసే విధంగా మనం జరుపుకోవాలి తప్ప దీన్ని దుర్వినియోగం చేసుకునే విధంగా కాదని ఈ సందర్భంగా మనం చేస్తాం.